అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పెళ్లకూరు మండలంలో ఒక నాయకుడు ఉన్నాడు, కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు. ఈయనకి మంచి ట్రాక్ రికార్డు కూడా ఉంది. ఎలక్షన్ బాగా చేయగలడు, ఓటర్స్ని మభ్యపెట్టగలడు, బెదిరించగలడు అని చెప్పి ఒక ట్రాక్ రికార్డు ఈయనకుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లో ప్రచారాలు అనేది సర్వసాధారణమే. పెళ్లకూరు పంచాయతీకి మా తెలుగుదేశం పార్టీ ప్రచార ఆటో వస్తే నువ్వు నీ రౌడీ మోకలను పెట్టి మా ఆటో ఫ్లెక్సీలు చింపిస్తావు. నువ్వు మా అభ్యర్థి నెలవల విజయశ్రీ గారిని, బీజేపీ నరేంద్ర మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మా నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని, ఇవన్నీ ఫ్లెక్సీలు కూడా నువ్వు చింపిస్తావు. నీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి నీకే విధంగా తాపత్రయం ఉంటుందో నువ్వు గెలిపించుకో, నువ్వు మొగోడు అయితే. అంతేగాని ఫ్లెక్సీలు చింపిస్తే దాన్ని ఏమంటారో తెలుసా? ఆడంగులు అని అంటారు. గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై నాలుగుకి నీ రాజకీయ చరిత్ర, నీ రాజకీయ అధ్యాయం ముగుస్తుంది. గుర్తుపెట్టుకో సత్యనారాయణ రెడ్డి. ఫ్లెక్సీలు చింపిస్తావు, రౌడీజం చేస్తావు. ఏమనుకుంటున్నావు నువ్వు? మేము రౌడీజం చేయలేమనుకున్నావా? పెళ్లకూరులోకి రాలేమనుకున్నావా? తస్మా జాగ్రత్త సత్యనారాయణ రెడ్డి గారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా అడుగులు అడిగేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నీ పరిస్థితి, నిన్ను నమ్ముకున్న రౌడీ మోకల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయి కౌంటింగ్ స్టార్ట్ అయిన తర్వాత నీ రౌడీ మోకల్ని తాట తీస్తావని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు జాగ్రత్త, నీకు వయసు మీద పడింది, సుమారు డెబ్బై సంవత్సరాలకి దగ్గరగా ఉన్నావు. వయసుకు మించి ఎగరొద్దు నువ్వు. వయసు దృష్టిలో పెట్టుకొని పోయేది నేర్చుకో. నువ్వు మా ఫ్లెక్సీలు చింపిస్తే మేము గమ్మగా ఉంటాం అనుకుంటున్నావేమో. ఇది ప్రజాస్వామ్యం. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మనం అందరం కూడా నివసిస్తున్నాం. హక్కులు ప్రతి ఒక్కరికి చెందుతాయి. హక్కులు మీ చుట్టం కాదు. మీరు రాజారెడ్డి రాజ్యాంగం రాసుకొని ఈరోజు సుమారు ఒక నెల ఉంది ఎలక్షన్కి, అయినా కానీ మితి మించిపోయి బరి తెగించి నువ్వు ఫ్లెక్సీలు చింపించడం అంటే నువ్వేమో తెలుగుదేశం పార్టీ జెండా ఇది. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతో మందిని సాఫ్ట్వేర్లు చేసిన పార్టీ, ఎంతో మందిని ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ చేసిన పార్టీ, ఎంతో మందిని బడుగు బలహీన వర్గాల వారిని ఉన్నతమైన శిఖరాల్లో కూర్చోబెట్టిన పార్టీ. ఈరోజు మా పార్టీ ఫ్లెక్సీలు నువ్వు చింపిస్తావా? నీకు నీకు దగ్గరికి వచ్చేసింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత. నిన్ను నమ్ముకో ఉన్న నిన్ను నమ్ముకో ఉన్న నీ రౌడీ మూకల్ని తాట తీయించే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగులో మీరు తల్లకిందులు వేసి తపస్సు చేసినా కానీ ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని కావచ్చు, అంతమందిస్తాం. ఈ సూళ్లూరుపేటలో ఉమ్మడి అభ్యర్థి విజయశ్రీ గారిని గెలిపించుకుంటాం.